Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం కామెంట్స్. ప్రభుత్వ ఆర్థిక సంక్షోభంలో ఉన్న ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుతుంది. పేదల కడుపు నిండాలని ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుంది. గత CONGRESS హయాంలో వచ్చిన రేషన్ కార్డులే తప్ప ఇప్పటి వరకు ఇవ్వలేదు.
Ward number three Vippadevi Vippadevi ward number three Vippadevi గారు వేదిక మీదకి రండి. తర్వాత వార్డు నెంబర్ ఫోర్ నుంచి దేశగోని కవిత, వార్డు నెంబర్ ఫోర్ దేశగోని కవిత, ప్రశాంతి, సెల్వి ప్రశాంతి. తర్వాత వార్డు రేషన్ కార్డు వాళ్ళు పక్కకు జరగండి, పక్కకు ఉండండి.
ఎన్నో ఏళ్లుగా గత పదేళ్ళ సంవత్సరం పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు రాలేదు. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ప్రజలందరూ కూడా చాలామంది కుటుంబాల్లో వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళై వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంక్లూడ్ కాకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాలు పూర్తిగా మాకు అందడం లేదు అని చెప్పేసి చాలామంది ఈ కొత్త రేషన్ కార్డు రాకపోవడం వల్ల పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న తరుణంలో CONGRESS పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన వాగ్దానంలో ముఖ్యమైన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని ఈరోజు ప్రభుత్వం కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పేదలైన నిరుపేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు సన్నబియ్య పథకం ద్వారా వాళ్ళకు రెండు పూటల కడుపులో అన్నం పెట్టాలంటే అందరికీ రేషన్ కార్డు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క అప్లికేషన్ పెట్టుకొని అర్హులైన పేదలందరూ కూడా ఇవ్వడం జరుగుతుందంటే నిజంగా ఈరోజు మీరందరూ కూడా కొత్తగా రేషన్ కార్డు వచ్చిన మీ అందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా సరే ఈ పంతొమ్మిది నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు ఆర్థిక సంక్షోభం నుంచి ఏ విధంగా బయటికి రావాలన్న ఆలోచన చేస్తూనే CONGRESS పార్టీ పేదలకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తుంది. మీ అందరికీ తెలుసు, గతంలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళు బియ్యం వస్తే ఎవరు నైంటీ పర్సెంట్ మార్కెట్లో అమ్ముకునేటోళ్ళు తక్కువ రేటు కానీ తినకపోయేటోళ్ళు. అదే CONGRESS పార్టీ వచ్చిన తర్వాత నిజంగా పేదలకు న్యాయం జరగాలంటే సన్న బియ్యం ఇవ్వాలి, ఆ బియ్యం వృధా పోకూడదు. వేల కోట్ల రూపాయలు పేదల పేదల కోసం ఖర్చు పెడుతుంటే ఆ డబ్బంతా వృధా అయి దళాల చేతికి పోతుందని చెప్పి సన్న బియ్యం ఇచ్చి పేదల కడుపు నింపాలని చెప్పేసి పేదలకు అండగా ఉండాలని చెప్పి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు సన్న బియ్య కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా సరే పేదోళ్ళ కోసమే ఈ CONGRESS పార్టీ ఆనాడు రెండు వేల నాలుగు ఐదులో రేషన్ కార్డులు ఏదైతే ఎప్పుడు ఈ చరిత్రలో కూడా ఇవ్వలేదు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి సమయంలో వచ్చిందని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. వైట్ రేషన్ కార్డు దాదాపు గ్రామాల్లో నైంటీ కాదు నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ రేషన్ కార్డు ఇచ్చిండ్రు. ఆ ఘనత మన వైఎస్ఆర్ పార్టీ CONGRESS పార్టీ ఆ టైంలో. దాని తర్వాత ఇప్పుడు రెండోసారి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇండ్ల విషయంలో కూడా మళ్ళీ చెప్తున్నాను నేను, ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి మాట ఇచ్చిన ప్రకారం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఈరోజు ఇండ్లు ఇస్తున్నది. పేదవాళ్ళందరికీ అర్హులై ఉండి కూడా కొన్ని నిబంధనల కారణంగా కారణంగా ఎవరికైతే రాలేదో మీరు భయపడద్దు, అధైర్యపడద్దు, మీకు మాట ఇస్తున్నా రాని వాళ్ళందరికీ అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది అని చెప్తున్నా. తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే చాలా గ్రామాల్లో అర్హులైన పేదల పేదలకు కొన్ని నియమాలు పెట్టడం వల్ల ఆ నియమాల్లో వాళ్ళు ఫిట్ కాకపోవడం వల్ల వాళ్ళకి ఇల్లు రాలేదు. నిజంగా పేదలై ఉండి ఎటువంటి ఆస్తి ఆస్తి లేకుండా నిరుపేద కుటుంబాలకు నిజంగా ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి తప్పకుండా ఎవరైనా రాని వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇల్లు ఇప్పిస్తామని చెప్పి కూడా మరొకసారి నేను మాటిస్తున్నా మీ అందరికి కూడా. ఎందుకంటే మనం ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది ఉన్నోళ్ళ కోసం కాదు. ఒక ఆయనకు ఐదు ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నాయి, ఆయనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. కొందరు పూరి గుడిసెలే ఉన్నది, వాళ్ళకేదో సమస్య ఉందని టెక్నికల్ ప్రాబ్లం ఉందని ఇల్లు రాలేదు. వాళ్ళు ఎండకెండి వానే తడుస్తున్నారు, వాళ్ళకి రాలేదు. నాకు ఎన్నో కాంప్లైంట్స్ వచ్చినాయి. గతంలో నేనే ఎమ్మెల్సీ గారు ఇళ్ల ప్రోగ్రాం చేసినప్పుడు మునుగోడులో కూడా చెప్పిన, ఏది ఏమైనా ఇది పార్టీలకు అతీతంగా అర్హులైన పేదలందరికీ ఇవ్వాల్సిందే. ఎవరికన్నా అన అనర్హులు ఎవరైనా తీసుకుంటే వాళ్ళని క్యాన్సిల్ చేపిస్తాం తప్పితే పేదోళ్ళని మాత్రం ఒక్కరిని కూడా మేము మర్చిపోము, అర్హులైన అందరికీ ఇల్లు ఇప్పిస్తామని చెప్పినాం. ఆ రోజు కూడా చెప్పినాం. రేషన్ కార్డుల విషయంలో కూడా కానీ ఏ ప్రభుత్వం చేపట్టిన ఏ సంక్షేమ పథకమైనా సరే అది పేదలకే చెందాలి తప్పితే ఒక పార్టీ వాళ్ళకి కాదు. రాజకీయాలు దీంట్లో లేవు. గతంలో కూడా మన ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా చెప్పింది, మహిళలకు ఉచితంగా బస్సు కల్పిస్తామని చెప్పి. ఈరోజు బస్సులు ఫ్రీ వస్తున్నాయి. ఉన్నాయా మహిళలు చెప్పండి, మీరు ఉన్నారా లేదా? ఉచితంగా ప్రయాణం చేస్తుర్రా? చేస్తుండ్రా? అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఇస్తామని చెప్పినాం, ఇచ్చిందా లేదా? కొందరు అంటున్నారు ఆరు గ్యారెంటీ చేయలేదు. మేము ఒక్కొక్కటి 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 చేసుకుంటూ పోతున్నాం. పదేళ్ల కాలంలో ఎప్పుడన్నా రేషన్ కార్డు ఇచ్చిరా? టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు వచ్చినాయా? మరి CONGRESS పార్టీ వేల మందికి ఇస్తుంది, లక్షల మందికి ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా చౌటుప్పల మున్సిపాలిటీ మండలం పరిధిలో దాదాపు నాలుగు వేల మందికి రేషన్ కార్డులు ఇస్తున్నాం. నాలుగు వేల మందికి. ఇంకా కూడా చెప్తున్నాం, ఎవరైనా అర్హులైన వాళ్ళు అప్లై చేసుకుంటే ఇంకా నాలుగు వేల మంది అప్లై చేసుకున్నారు రేషన్ కార్డు ఇస్తాం, కానీ ఇంకా పోయేది లేదు. ఏ విషయంలో కూడా పేదల్ని వదిలి గాలి వదిలేసే పరిస్థితి లేదు. అధికారులందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు నేను ఈ వేదిక ద్వారా ఆర్డీఓ గారు ఉన్నారు, జేసీ గారు ఉన్నారు, అందరు అధికారులు ఉన్నారు. ఒక్క అన అర్హులైన పేదవాళ్లకు అన్యాయం జరగద్దు, అది మన లక్ష్యం. ఒక్కరికి కూడా ఒక్కరు కూడా ఇల్లు లేకుండా పేదవాళ్ళు ఉండొద్దు. చాలా మందికి ఇప్పుడు నాకు ఊళ్ళలో తిరుగుతుంటే చెప్తుండ్రు, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు చాలా మంది. వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వికలాంగులు కానీ చాలా మంది ఉన్నారు. మీకు మళ్ళీ చెప్తున్నాం, రేషన్ కార్డు ఎట్లు ఇచ్చినామో, ఇండ్లు ఎట్లు ఇచ్చినామో, రాబోయే రోజుల్లో అర్హులైన పేదలందరికీ పెన్షన్ ఇప్పించే బాధ్యత కూడా నాది అని చెప్తున్నాం. ఏ గ్రామం పోయినా సరే ఓల్డేజ్ పెన్షన్ల గురించి చాలా మంది ముసలు నా దగ్గరకు వచ్చి అడుగుతుండ్రు, నాకు పెన్షన్ పెట్టియమని. నా కొడుకు పట్నంలో ఏదో చిన్న ఉద్యోగం చూసుకుంటుండు, నాకు ఎటువంటి ఆస్తి లేదు, నాకు పదేళ్ల కింద నాకు ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న పెన్షన్ పెట్టియమని.